ఈరోజు రేపు కూడా కీలక ఉద్యోగులతో చంద్రబాబు మీటింగ్. అవును, భవిష్యత్తు లక్ష్యాలపై దిశానిర్దేశం చేయనున్న చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన బుధ గురువారాల్లో సచివాలయాల్లో జిల్లా కలెక్టర్ల సదస్సులు అయితే జరగనున్నాయి. 6 నెలల ఎన్డీఏ ప్రభుత్వ పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్లు, కొత్తగా తీసుకొచ్చిన పాలసీల అమలుపై ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. రానున్న 4 ఏళ్లలో ఎలాంటి లక్ష్యాలతో పనిచేయాలన్న అంశంపై చర్చిస్తారు. మనకి ఉదయం 10:30 అయితే స్టార్ట్ అయిందనమాట. మొదటి రోజు ఆర్టీజీఎస్ వినతుల పరిష్కారం, గ్రామ వార్డు సచివాలయాలు, వాట్సాప్ గవర్నెన్స్, ప్రజల్లో సానుకూల దృక్పథం వంటి అంశాలపై చర్చిస్తారు. వ్యవసాయం, పశుసంవర్ధక, ఉద్యాన, పౌర సరఫరాల, అటవీ, జలవనరుల, పంచాయతీరాజ్ వంటి శాఖలపై సమీక్షిస్తారు. సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు కూడా శాంతి భద్రతలపై సమీక్ష ఉంటుంది. గురువారం మనకి పరిశ్రమలు, IT, పెట్టుబడులు, విద్యుత్తు, మానవ వనరులు, రవాణా, రోడ్డు భవనాలు, గృహ నిర్మాణం, వైద్య ఆరోగ్యం వంటి రంగాలపై సమీక్షిస్తారు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ఇక్కడ వ్యవధిలో జరుగుతున్న రెండో కలెక్టర్ల కాన్ఫరెన్స్ అనమాట ఇది. 2019-24 మధ్య వైకాపా హయాంలో ఒకే ఒక్కసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.